పుష్ప టూ పట్టాలెక్కేది వచ్చే నెల లేదంటే సెప్టెంబర్ అంటూ చర్చ జరుగుతోంది. ఇలాంటి టైంలో ఫాహద్ ఫజీల్ పుణ్యమా అని పుష్ప త్రీ మీద డిబేట్ షురూ అయింది. మూడో భాగం మీద గుసగుసలు పెరిగాయి. ఒకేసారి మిగతా రెండు భాగాలు తెరకెక్కిస్తున్నారు కాబట్టి వన్ ఇయర్ పైనే షూటింగ్ ప్లాన్ చేశారా? ఇందులో నిజమెంత? Just watch it.
Pushpa part two August second week లేదంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి షూటింగ్ అంటున్నారు. యుఎస్ ట్రిప్ ముగించుకుని బన్నీ ఈ సినిమా షూటింగ్ కోసం రెడీ అవుతాడన్నారు. ఇంతలో పుష్ప త్రీ హాట్ టాపిక్ గా మారింది. పుష్ప త్రీ నిజంగా ఉండబోతోందా, లేదంటే ఇది కేజీఎఫ్ త్రీ లానే ఉండొచ్చు, ఉంటే ఇప్పుడు కాకపోవచ్చు టైపేనా? ఈ డౌట్లకు గేట్ తీసింది మాత్రం పుష్ప విలన్ ఫాహద్ ఫాజిల్. పుష్ప టూ ఏప్రిల్లో మొదలవ్వాలి, కానీ సెప్టెంబర్లో షురూ అయ్యేలా ఉంది. అంటే ఐదు నెలల ఎక్స్ట్రా టైం తీసుకున్నారు. కథలో చాలా మార్పులు చేశారు. అయితే ఇదంతా పుష్ప త్రీ కోసమే అంటున్నారు. పుష్ప టూ, పుష్ప త్రీ ఒకేసారి సెట్స్ పైకి వెళ్తాయట. కంటిన్యూస్ గా ఏడాది పాటు షూటింగ్ తీస్తూనే ఉంటారని, రెండు వందల డెబ్బై రోజులు టాకీ పార్ట్కే కేటాయించారని తెలుస్తోంది. పుష్ప టూలో ఫాహద్ ఫాజిల్ కి విజయ్ సేతుపతి తోడవడం కన్ఫర్మ్ అయింది. ఇందులో సీన్లోకి మనోజ్ బాజ్పాయ్ వచ్చాడు. అయితే తనని పుష్ప త్రీ కోసమే తీసుకుంటున్నారని ప్రచారం జరుగుతోంది. కేజీఎఫ్ వన్ హిట్ తర్వాత కేజీఎఫ్ టూ వచ్చింది. రెండు సార్లు యష్ కి పాన్ ఇండియా హిట్ వచ్చింది. సో ఒకసారి హిట్ అయిన మూవీకి పార్ట్ టూ అంటే ఆటోమేటిక్గా క్రేజ్ పెరుగుతుంది. కానీ యష్ కి కేజీఎఫ్ టూ తర్వాత తన క్రేజ్ కి తగ్గ మూవీ ఏంటో తేలట్లేదు. ఇలాంటి పరిస్థితి రాకూడదని పుష్ప త్రీ ప్లాన్ చేసుకుంటున్నాడట బన్నీ. పుష్ప త్రీకి కావలసినంత స్టోరీ మెటీరియల్ సుకుమార్ దగ్గర ఉందన్న ఫాహద్ ఫాజిల్ మాటలే ఇప్పుడు పుష్ప పార్ట్ త్రీ మీద ఆశలు చిగురించేలా చేస్తున్నాయి. ఓ రకంగా ప్రశాంత్ నీల్తో బన్నీ సినిమా సెట్స్ పైకి వెళ్లే వరకు ఐకాన్ స్టార్ పుష్పరాజుగానే సెట్లో సందడి చేస్తాడంటున్నారు.